ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము, జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రంగా గైకొని యెడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. ప్రియులారా, ఇక్కడ జెకర్యా ఇశ్రాయేలు ప్రజలు బబులోనులో ఉన్నటువంటి చెర నుండి వారు విడిపించబడి మరలా తిరిగి యెరూషలేమునకు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజల మధ్య జెకర్యా మరి ప్రవక్తగా ఉండి ప్రజలకు బోధిస్తూ వచ్చాడు. ప్రియులారా, జెకర్యా మరి దేవుని యొక్క మందిరమును పడవేయబడినటువంటి మందిరం, కాల్చివేయబడి పడగొట్టబడినటువంటి మందిరాన్ని మరలా తిరిగి కట్టబడటానికి దేవుడు మరి జకర్యాను వాడుకుంటూ వచ్చాడు. ఎలా వాడుకుంటూ వచ్చాడు అంటే, ప్రజలను తిరిగి పురికొల్పాలా, తర్వాత మరి అధికారులను తిరిగి పురికొల్పాలా, ప్రోత్సహించాలా అనేటువంటి ఉద్దేశముతో ప్రియులారా మరి జెకర్యా అక్కడ పరిచర్య చేస్తూ వచ్చాడు. ఇక్కడ మనము చూస్తున్నటువంటి వాక్య భాగంలో దేవుడు యెహోషువ అనేటువంటి ఈ ప్రధాన యాజకునికి ప్రియులారా ఏం చెప్తున్నాడంటే, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొని యెడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. ప్రియులారా, నా మార్గములలో నడుచుచు దేవుడు మరి తన ప్రజలను ఏ విధంగా హెచ్చిస్తాడో, తన ప్రజలను ఏ విధముగా మరి ఆశీర్వదిస్తాడో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, దేవుడు చెప్తా ఉన్నాడు, నా మార్గములలో నడుచుచు అని చెప్తున్నాడు. మనం అందరము కూడా దేవుని యొక్క మార్గములో నడవాలా. మన ఇష్టమైనటువంటి మార్గం, మనకు మరి ఎంతో ఇష్టమైనటువంటి మార్గంలో మనము నడవటానికి వీలు లేదు, కానీ దేవుని మార్గంలో నడవాలి అని ఇక్కడ దేవుడు మరి తెలియచేస్తూ ఉన్నాడు. అందుకని నా మార్గములలో నడుచుచు. కాబట్టి దేవుని మార్గంలో మనము నడిచినప్పుడు ఆ విధంగా దేవుని మార్గంలో నడుస్తూ దేవుడు మనకి ఏదైతే అప్పగించాడో దానిని భద్రంగా గైకొనాల. ఒకటేమో ఆయన మార్గంలో మరి నడవాలా, రెండవదేమో దేవుడు అప్పగించిన దానిని భద్రముగా గైకొనాల. అప్పుడు ఏం జరుగుతుంది? దేవుని మార్గంలో నడిచినప్పుడు దేవుడు మనకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనుటూ వచ్చినప్పుడు మనకి ఏం జరుగుతుంది అంటే దేవుడు చెప్తున్నాడు, నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. కాబట్టి ఎవరైతే ప్రియులారా దేవుని మార్గంలో నడుస్తారో తమ మార్గాలన్నిటినీ కూడా మరి ప్రక్కన పెట్టేసి తమకిష్టమైనటువంటి మార్గాలన్నిటినీ కూడా మరి ప్రక్కన పెట్టి తమ మార్గాలన్నీ దేవునికి ఎవరైతే అప్పగిస్తారో, ప్రభువా నేను కాదు, నా మార్గము కాదు, మరి నన్ను నేను పూర్తిగా నీకు అప్పగించుకుంటున్నా అని ఎవరైతే దేవునికి తమను తాము పూర్తిగా అప్పగించుకుంటారో ఆయన మార్గములో నడుస్తారో. ప్రియులారా, లూకాసు మరి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనము 2వ వచనములో ఏముందంటే ప్రియులారా, మరి మన శరీరములను సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి అని అక్కడ తెలియచేయబడుతుంది. కాబట్టి ప్రియులారా, మనము మన శరీరాలను ఎలా అప్పగించుకోవాలంట? మరి సజీవ యాగముగా అప్పగించుకోవాలి. అంటే దానిని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మన మార్గాలన్నీ, మన ఇష్టాలన్నీ, మన కోరికలన్నీ పూర్తిగా మరి దేవునికి అప్పగించి దేవుని యొక్క మార్గములో మనము నడుస్తూ ఉండి ప్రియులారా, మరి దేవుడు మనకు అప్పగించినటువంటి దానిని భద్రంగా గైకొనుట వలన దేవుడు తన పరిచర్య ధర్మాన్ని, తన పరిచర్యను మనకు అనుగ్రహిస్తాడు. తన పనిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకని ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, నీవు నా మందిరము మీద అధికారిగా ఉంటావు. అంటే దేవుని మందిరం మీద అధికారిగా ఉండటం అంటే ఏంటి? మరి దేవుని యొక్క ప్రియులారా, దేవుని సన్నిధిలో దేవుని యొక్క ప్రజలను కాపాడటం, మరి దేవుని యొక్క ప్రజలను ఆధ్యాత్మికంగా నడిపించటం. కాబట్టి దేవుని ప్రజల మీద అధికారిగా ఉంటావు. తర్వాత నా ఆవరణములను కాపాడువాడవగదు. కాబట్టి దేవుని యొక్క ఆవరణములను కాపాడేవాడు, భద్రపరిచేవాడు కాపరి. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క పరిచర్య, దేవుని యొక్క పనిలో ఎవరైతే ఆయనకు తమను తాము సంపూర్ణంగా అప్పగించుకుంటారో వారికి ఆ విధంగా పరిచర్యను అప్పగించేవారుగా ఉంటున్నారు. ప్రియులారా, ఈనాడు అనేకులు మరి దేవుడు అనుగ్రహించినటువంటి పరిచర్య, దేవుడు ఇష్టపడి ఇచ్చినటువంటి పరిచర్యను ఎవరైతే సంతోషముతో ఆనందముతో వారు ఆ పరిచర్య చేస్తారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అయితే ప్రియులారా, మరి ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా దేవుడు ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నప్పుడు ఈ యెహోషువ ఇంతకుముందు ఎలా ఉన్నాడు అంటే ప్రియులారా, మొదటి వచనం నుండి మనం చూస్తే ఈ ప్రధాన యాజకుడైనటువంటి ఈ యెహోషువ దేవుని ఎదుట నిలబడినప్పుడు సాతాను ఫిర్యాది అయి మరి అతని కుడి పార్శ్వమున నిలుచుండుట అతడు నాకు కనబరిచెను. కాబట్టి ప్రియులారా, ఈ దర్శనములో మరి జకర్యాకు వచ్చినటువంటి దర్శనములో ఏం చూశాడు అంటే, ఒక పక్కేమో మరి దేవుని దూత ఉన్నాడు, తర్వాత రెండో ప్రక్కేమో మరి ప్రధాన యాజకుడు ఉన్నాడు యెహోషువ, తర్వాత అటు ప్రక్కేమో సాతాను కూడా ఉన్నాడు. ఈ సాతాను ఏం చేస్తున్నాడంటే యెహోషువ మీద ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు, నేరాలు మోపుతూ ఉన్నాడు, నిందలు మోపుతూ ఉన్నాడు, నిందలు మోపుతూ ఉన్నాడు. ప్రియులారా, సాతాను యొక్క పని అదే. ఏం చేస్తూ ఉంటాడంటే దేవుని యొక్క ప్రజల మీద అనేకమైనటువంటి నేరాలు మోపుతూ, నిందలు మోపుతూ ప్రియులారా మరి ఆ విధంగా ఉండేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. సాతాను యొక్క పని అదే. మన జీవితంలో, నీ నా జీవితంలో కూడా మన మీద సాతాను ఇదే విధముగా ప్రియులారా నేరారోపణ చేసేవాడుగా ఆయన ఎదుట నిలబడ్డప్పుడు, ఆయన సన్నిధిలో నిలబడ్డప్పుడు తప్పకుండా నేరారోపణ చేస్తాడు, నేరారోపణ చేస్తాడు. అయితే ప్రియులారా, అక్కడ ఉన్నటువంటి దేవుని దూత ఏం చేస్తూ వచ్చాడు, ఏం చేశాడు అంటే ఇలా చెప్తున్నాడు రెండో వచనంలో, సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొను యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివలనే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. ప్రియులారా, మరి ఎల్లప్పుడూ కూడా దేవుడు తన ప్రజల పక్షముగా ఉంటాడు.
అర్థమవుతుందా? ఎల్లప్పుడూ దేవుడు తన ప్రజల పక్షముగా ఆయన నిలబడేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ కూడా మరి యెహోషువ మీద నేరాలు మోపుతూ ఉంటే ఏమంటూ ఉన్నాడు? యెహోవా దూత ఏమంటున్నాడు? సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెహోవా నిన్ను గద్దించును అంటే దేవునికి అప్పగిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క దూత దేవునికి అప్పగిస్తుంది. యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును. అప్పుడు ఏమంటున్నాడంటే ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివలే ఉన్నాడు. ప్రిలారా, దేవుడు మానవుని చూసినప్పుడు మానవుడు ఎలా ఉంటూ ఉన్నాడంటే అగ్నిలో తీసిన కొరివిలాగా ఉంటూ ఉన్నాడు. ప్రిలారా, అపవాది సాతాను మనుషుల మీద నేరారోపణ చేసి అనేక విధాలుగా మరి నేరములు మోపి చివరికి నష్టము చేయాలని సాతాను చూస్తూ ఉంటే, దేవుడేమో ఆ మనిషిని పవిత్రపరచాలని, పరిశుద్ధపరచాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అయ్యా అమ్మా, కాబట్టి దేవుడు ఎలాంటి వాడంటే పరిశుద్ధపరిచే దేవుడు. నిన్ను నన్ను కూడా ఆయన సంపూర్ణంగా పరిశుద్ధపరిచి పవిత్రపరిచేవాడుగా ఉంటున్నాడు. పవిత్రపరచటం మామూలుగా కాదు, అగ్నిలో నుండి తీసిన కొరివిలాగా చేస్తూ ఉన్నాడు. అంటే అగ్నిలో నుండి తీసిన కొరివి ఎలా ఉంటుంది ప్రియులారా? మరి దానిలో ఏమైనా మలినం ఉంటుందా? మస్టు ఉంటుందా? ఏది కూడా ఉండదు. మొత్తము కూడా కాల్చివేయబడి ఆ నిప్పు కణిక ఆ విధంగా స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా దేవుడు అలాగే చేయాలని కోరుతూ ఉన్నాడు. పరిశుద్ధపరచాలా, పవిత్రపరచాలా అని దేవుడు వారి విషయమై చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో యెహోషువ గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివిలాగా ఉన్నాడు. ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివిలాగా ఉన్నాడు. ఇంకొక మాట 3వ వచనంలో, యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సమ్ముఖంలో నిలువబడి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి. చూసారా ప్రియులారా, ఇక్కడ దేవుడు తన ప్రజల పక్షముగా ఎలా నిలబడతాడో మనకు ఈ మాట చదువుతుంటే మనకు అర్థమవుతుంది. అప్పటికే మలిన వస్త్రాలు ధరించుకున్నవాడుగా ఉంటూ ఉన్నాడు, అనగా అపవిత్రుడుగా ఉంటున్నాడు, అపవిత్రుడుగా ఉంటున్నాడు. దేవునికి కనబడుతుంది అతని యొక్క మలినం, అతని యొక్క పాపం దేవునికి కనబడుతుంది. కానీ అపవాదితో ఏమంటున్నాడంటే, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివిలాగా ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు.
కాబట్టి ఇతడు మలిన వస్త్రములు ధరించిన వాడుగా ఉంటే దూత ఏం చెప్తున్నాడంటే, ఇతను మైల బట్టలు తీసివేసి, ఇతడు మైల బట్టలు తీసివేయండి అని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని చెప్తున్నాడు. ప్రియులారా, మలిన వస్త్రాలు తీసివేయబడటం, అదే సమయంలో మరి దోషములన్నిటినీ పరిహరించి ప్రశస్తమైనటువంటి వస్త్రాలతో దేవుడు అలంకరించేవాడుగా ఉంటున్నాడు. అయ్యా అమ్మా, దేవుడు తన ప్రజల పక్షంగా ఎల్లప్పుడూ నిలబడతాడు. తన ప్రజలను అపవాది యొక్క మరి అప్పగించడు, దేవుడు అప్పగించడు. కాబట్టి ప్రియులారా, ఆ విధముగా దేవుని సన్నిధిలో దేవుడు యెహోషువను పరిశుద్ధపరుస్తూ వచ్చాడు. మలిన బట్టలన్నిటినీ తీసివేశాడు. ప్రశస్తమైనటువంటి వస్త్రాలు, ప్రశస్తమైన వస్త్రాలంటే ఇక ఎక్కడా కూడా తనలో ఇక దోషము లేదు, ఎక్కడ కూడా ఇక పాపము లేదు. అంతగా దేవుడు తనను పరిశుద్ధపరుస్తూ వచ్చాడు, పవిత్రపరుస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా? తర్వాత ఇంకొక మాట 5వ వచనంలో, అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా, అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతనిని అలంకరించిరి. అతని యొక్క సమస్త దోషాలన్నిటినీ కడిగి పవిత్రపరిచాడు, పరిశుద్ధపరిచాడు. అంతేకాదు, మంచి వస్త్రాలు, ప్రశస్తమైన వస్త్రాలు ధరింపజేస్తూ వచ్చాడు. అంతేకాదు మరి ప్రియులారా, తల మీద తెల్లని పాగా పెట్టాడు, తెల్లని పాగా పెట్టాడు. ప్రియులారా, ఎవరైతే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడతారో, దేవుని యొద్ద క్షమాపణ కోరుతారో, ఇలాంటి గొప్ప కార్యం వారి పక్షముగా దేవుడు చేసేవాడుగా ఉంటున్నాడు, దేవుడు చేసేవాడుగా ఉంటున్నాడు. ఈ విధంగా పరిశుద్ధపరచబడి పవిత్రపరచబడి ఎప్పుడైతే యెహోషువ దేవుని ఎదుట పవిత్రంగా కనబడుతూ వచ్చాడో, అప్పుడు పరిచర్యను అప్పగిస్తూ వచ్చాడు. అప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు, మరి నీవు ఇలా ఉంటే నేను నా మందిరము మీద నీకు అధికారిగా ఇస్తానని చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆ విధంగా దేవుడు తన పరిచర్యలో నేను నన్ను వాడుకొని ఆశీర్వాదకరంగా చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, జ్ఞాపకం చేసుకోండి.
దేవా కరుణించు తండ్రి, కటాక్షించు, దయచూపించు నాయన. నీ వాక్యమును ధ్యానం చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. యేసయ్యా నాయన కనికరించు నాయన. మరి నీ పరిచర్య అప్పగించబడాలంటే ఆ వ్యక్తి సంపూర్ణంగా పరిశుద్ధపరచబడాలని, పవిత్రపరచబడాలని అయా నీ వాక్యము ద్వారా మీరు తెలియచేస్తూ వచ్చారు. ప్రభువా నాయన, నన్ను మమ్మల్ని ఆ విధంగా పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నీ పరిచర్యలో వాడుకోండి, మీ నామ మహిమ కొరకు వాడుకోండి ప్రభువా, సహాయం చేయండి నాయన. మీ వందనములు, స్తోత్రాలు. అయా ప్రార్థన అంశాలు ఉన్నాయి నాయన. రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి, అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని భద్రపరచండి, సంపూర్ణంగా స్వస్థత కలుగచేయండి ప్రభా. దేవా సహాయం చేయండి. అలాగే ప్రభా మరి తండ్రి మరి పని విషయంలో కూడా ప్రభా మరి ఆర్థిక సమస్యల నుండి ఎంతో బాధపడుతున్నారు. వారికి ఆర్థిక సమస్యల నుంచి వారిని విడిపించండి, విడుదల చేయండి. చదువు విషయంలో కూడా ప్రభా మరి ఉన్నారు కొంతమంది, అయ్యా వారిని మీరే నాయన జ్ఞాపకం చేసుకుని మంచి భవిష్యత్తు దయచేయండి. వందనములు, స్తోత్రాలు. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరిచారు, భద్రపరచండి ప్రభా, సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా నాయన మమ్మల్ని మేము సంపూర్ణంగా మీకు అప్పగించుకుంటూ పగలంతా కాపాడి భద్రపరచవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామంలో, ఘనమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.